అమ్మయ్య! చాలా రోజుకి నీలోఫర్ కేఫ్ అని విన్నా, దానికి వచ్చి టీ తాగాను అనమాట. చాలా టేస్ట్ ఉంది. ఎర్లీ మార్నింగ్ ఆఫీస్ అయిపోయినా నేను మా కొలీగ్ పవన్ ఇద్దరం కలిపి ఇంకా బైక్తో దించాక లకిడి కపుల్ దగ్గర ఉన్న కేఫ్ నీలోఫర్కి అయితే వెళ్ళి వచ్చేసాం. ఇంకా అక్కడికి వచ్చేసరికి ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఫుల్ క్రౌడ్ కూడా ఉన్నారు. ఇదిగోండి కేఫ్ నీలోఫర్. ఇది ఇక్కడ మరి మనకి డిస్ప్లే ఉంటుంది, మనకు నచ్చిన ఐటమ్ ఇచ్చుకుంటాం. ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే రకరకాలు ఉంటుంది. టీ పైకి వెళ్ళి కూర్చొని తాగితే అది సెవెంటీ రూపీస్, అందులో eighty rupees, hundred rupees, thousand rupees కూడా చాయ్ కూడా ఉంటుంది. మేమైతే అంత పెట్టలేం కానీ ఒక ట్వంటీ రూపీస్ టీ తాగాము, అది నించొని తాగాం. అలాగే ఫిఫ్టీన్ రూపీస్ బన్ తీసుకున్నాం. రెండు టేస్ట్ ఉన్నాయి. ఇంకా టీకి అయితే చాలా ఫిదా అయిపోయాను. ఇంకా టీకి కూడా చాలామంది ఇంత ఎర్లీ మార్నింగ్ నించొని చాలామంది తాగుతున్నారు. ఇంత నీలోఫర్ కేఫ్ నీలోఫర్ ఎందుకు అంటారు అనేది నాకు అర్థమైంది. టీ అయితే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ఇక్కడ డిఫరెంట్ రేట్లు ఉన్నాయి. మీరు ఆ రేట్లు బట్టి మనం ఏదైతే కావాలో తీసుకోవచ్చు. చాయ్ నీలోఫర్ ఓకే. ఇక్కడ మేము తీసుకున్న బన్ ఇదే ఫిఫ్టీన్ రూపీస్, చాయ్ ట్వంటీ ఫైవ్ ఏదో తీసుకున్నాం, తాగేసాం. ఇదంతా అయిన తర్వాత ఇంకా ఎదురుగా మనకి పైనుంచి అక్కడ మలై బన్ అని ఇక్కడ ఫేమస్ అనమాట. దాన్ని కూడా టేస్ట్ చేద్దామని పై వెళ్ళాం.
ఇంకా పైకి వెళ్ళగానే మిడిల్లో ఒక రేట్ ఉందన్నమాట ఎయిటీ రూపీస్. మళ్ళీ పైకి వెళ్తే హండ్రెడ్ ఉంది. వాడు హండ్రెడ్ రూపీస్ పంపించాడు, ఎందుకంటే హండ్రెడ్ రూపీస్కే బెటర్ కదా, ఇంక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా వస్తుంది కదా. ఇదిగోండి ఇది బన్ను, అదిగో మలై అంటే కోవా టైప్ ఉంది. మీరు ఎప్పుడైనా నీలోఫర్కి వెళ్ళారా? ఒక వెళ్ళినట్టయితే కామెంట్ చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. నాకైతే నీలోఫర్ చాయ్ అయితే సూపర్ నచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఉన్న రేట్లు ఇవి.